ఈరోజు మనం చేసుకునే item meal maker and pudina pulao. Stove on చేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకుంటున్నాను. 3 table spoon oil. First లవంగా అండ్ 2 చెక్క, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, బేయాకు, బండ పువ్వు వేసాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి ఒక ఆనియన్ సరిపోతుంది. 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను ఇలా. ఆనియన్కి సరిపడా సాల్ట్, బిఫోర్ వేసుకుంటే సాఫ్ట్ అవుతాయి అని చెప్పాను కదా, కొంచెం పసుపు. ఈ ఆనియన్స్ వేగే లోపండి పుదీనా, కొత్తిమీర, టొమాటో, అల్లం వెల్లుల్లి, దానిలో కొంచెం సాల్ట్ అండి. ఆ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్ కండి 2 కప్స్ పుదీనా తీసుకున్నాను. ఈ పుదీనా పేస్ట్ని వేసేసుకోవాలి. ఇది మంచిగా ఒక 5 మినిట్స్ వేపుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మీల్ మేకర్ కీమా అని చెప్పాను కదా, దీన్ని సోయాబీన్ అని కూడా అంటారు కదా, సోయాబీన్ కూడా వేసేస్తున్నాను. ఇది ఫ్రై అయ్యేటప్పుడే రైస్ అండి ఆల్రెడీ నేను సోక్ చేసి పెట్టుకున్నాను 1 గ్లాస్ రైస్ని. రైస్ని కూడా మనం కొంచెం ఫ్రై చేయాలి. హాట్ వాటర్ పోయడం వల్ల మనకి రైస్ ఫాస్ట్ గా అయిపోతుంది. రైస్ కి సరిపడా కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ప్యాన్ మూత పెట్టేశానండి. 1 విజిల్ వచ్చేసిందండి, అయిపోయింది. లిడ్ తీసేస్తున్నానండి. వావ్, సూపర్ ఉందండి. కలర్ చూడండి ఎంత బాగుందో.